మొత్తం జనాభాలో ఏపీలో కమ్మలు ఎంతమంది ఉండి ఉంటారు? కులాల వారీగా మన దగ్గర గణన జరగకపోయినా బై అండ్ లార్జ్ కమ్మలు ఒక ఫైవ్ పర్సెంట్ ఉండుంటారు అనేది అందరికీ తెలిసిన విషయమే. రెడ్లు అయితే కనుక ఆరు నుంచి ఏడు శాతం ఉంటారు. అంటే ఈ పన్నెండు శాతం పదమూడు శాతం సెంట్రిక్గా రాజకీయాలు జరుగుతున్నాయి అని అనిత చెప్పారు అనుకోవాలి. మరి కాపుల సంగతి ఏంటి అని వెంటనే అడగడానికి ట్రై చేస్తారు. కాపుల జనాభా అందాజుగా ఒక పదిహేను నుంచి పదిహేడు పర్సెంట్ ఉందనుకుంటే కనుక ఏపీలో లార్జెస్ట్ పాపులేటెడ్ అప్పర్ కాస్ట్ కాపులే అయి ఉంటారు. కానీ అనితమ్మ మాటల ప్రకారం కాపులైతే కామ్గా ఉండాలి అని చెప్పారా? అదేంటి అలా ఎలా అంటారు? రెడ్లు కమ్మలకి రెండు పార్టీలు ఉన్నప్పుడు కాపులకి జనసేన ఉంది కదా అంటారేమో. కాపులు జనసేనని ఓన్ చేసుకుని ఉంటే కనుక పవన్ కళ్యాణ్ సింగిల్గా పోటీ చేసినప్పుడు ఆరు శాతం ఓటు వచ్చేది కాదు, అంతకంటే ఎక్కువ వచ్చి ఉండేది కదా. అంటే నూటికి అరవై శాతం మంది కాపులు పవన్ పార్టీని తమదే అని ఓన్ చేసుకోవాలా అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ చాలు. పైగా ఐడియాలజీ పరంగా చూసినా ఐడెంటిటీ పరంగా చూసినా పవన్ కళ్యాణ్ ప్రత్యేకమైన అస్తిత్వాన్ని నిలుపుకుంటున్నట్టు మనకి ఏపీలో కనిపించట్లా. ఎందుకు అంటే నీ ఎజెండా ఏంటి అని పవన్ అడిగితే జగన్ని ఓడించడం, టీడీపీని గెలిపించడం అని కదా చెప్తూ ఉంటారు. అంటే చంద్రబాబు ఎజెండానే ఆయన ఎజెండా. మరి అలాంటప్పుడు జనసేనని సపోర్ట్ చేసే కాపులు కూడా ఆ కులం నుంచి వచ్చిన నాయకుడికి స్పెసిఫిక్ ఎజెండా లేదు కాబట్టి ప్రస్తుతానికి కామ్గా ఉండాల్సిన పరిస్థితి, వెయిట్ అండ్ వాచ్ మోడ్లో ఉన్నారేమో అని అనిత చెప్పారు అని అనుకోవాలి. అంటే ఇదొక పదిహేడు పర్సెంట్, అదొక పదమూడు పర్సెంట్, అంటే మొత్తం ఈ మూడు ప్రధాన కులాలు కలిపి ఒక ముప్పై శాతం ఉన్నాయని అనుకుందాం కదా. మరి మిగతా సెవెంటీ పర్సెంట్ సంగతి ఏంటి? ఈ కులాలకి సంబంధించిన నాయకులు పార్టీలో ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఆ వైపున ఉన్నారని వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు అని స్వయంగా చట్టసభలో హోంమంత్రి అనితమ్మే చెప్పేసిన తర్వాత మరి ఆ పార్టీలు లేని ఆ డెబ్బై శాతం సంగతి ఏంటి? ఆ డెబ్బై శాతం గొంతు ఎవరు వినిపిస్తారు? ఆ డెబ్బై శాతం జనాభా గోడెవరు పట్టించుకుంటారు?